Hi friends, welcome to Shorthand Hub channel. నేను మీ హరినాగానంద్ ఈదుమూడి, షార్ట్ హ్యాండ్ ఇన్స్ట్రక్టర్. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి ఏదైతే లోయర్ జ్యుడిషియరీకి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చిందో, జూనియర్ అసిస్టెంట్ అండ్ రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి వెరిఫికేషన్ ఆఫ్ డేట్స్ అనేది ఎప్పుడు ఉంటాయి, ఏంటి, ఒక డిస్టిక్స్ కంటే ఎక్కువ అప్లై చేసిన వాళ్ళు ఏం చేయాలి, ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలనేది కూడా పూర్తి వీడియో అనేది మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. మీ అందరికీ తెలిసిన విషయమే, జూనియర్ అసిస్టెంట్ అండ్ రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది ఇవ్వటం, ఎగ్జామ్స్ జరగటం, తర్వాత ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ లిస్టు అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం, ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు. చూడండి ఇక్కడ, all the provisionally selected candidates for the post of junior assistant and record assistant are informed to approach the principal district judges courts of the respective districts. మీరు ఏ డిస్టిక్ నుంచి అయితే ఇవి అప్లై చేశారో పోస్టు, ఆ డిస్టిక్లో మీరు కన్సర్న్ డిస్టిక్ జడ్జిని అప్రోచ్ అయ్యి అక్కడి నుంచి కూడా మీరు ఈ వెరిఫికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్ అనేది చెక్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఒకటి కంటే ఎక్కువ డిస్టిక్స్లో రాసిన వాళ్ళ పరిస్థితి ఏంటి, ఏ ఏ డేట్స్లో వెళ్ళాలనే దాని గురించి కూడా ఇప్పుడు మనం చెప్పబోతున్నాను. చూడండి, జూనియర్ అసిస్టెంట్ అండ్ రికార్డ్ అసిస్టెంట్కి వచ్చేసరికి date of verification of documents వచ్చేసరికి 6-1-2006 నుంచి 9-1-2006 వరకు కూడా ఈ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. అలాగే ఇన్స్ట్రక్షన్స్ చూడండి, ఎవరైతే ఒకటి కంటే ఎక్కువ డిస్టిక్లో కనుక ఈ ఎగ్జామ్స్ కనుక రాసి ఉన్నట్లయితే వాళ్ళు వాళ్ళకి నచ్చిన డిస్టిక్ని సెలెక్ట్ చేసుకొని ఆ కన్సర్న్ డిస్టిక్ జడ్జిని అప్రోచ్ అవ్వాలి. అలాగే ఆ అప్రోచ్ అయ్యేటప్పుడు the candidates have to submit form 1. Form 1 అనేది ఈ అప్లికేషన్ అనేది కింద దీనికి అపెండ్ చేస్తున్నారు, అటాచ్ చేస్తున్నారు, అది మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఒకటి కంటే ఎక్కువ డిస్టిక్లో మీరు పోస్ట్ కనుక అప్లై చేసి ఉన్నట్లయితే మీరు ఫామ్ 2 కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మేము విల్లింగ్గా, మాకు ఇష్టపూర్వకంగా ఈ డిస్టిక్లో జాయిన్ అవుతున్నాము అని చెప్పేసి మీరు ఈ ఫామ్ 2 కూడా ఇవ్వాల్సి వస్తుంది. అలాగే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కేటగిరీ వాళ్ళు కూడా latest EWS certificate as per the notification issued by the officer not below the rank of tahsildar నుంచి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఓసీ కింద సెలెక్ట్ అవుతారో వాళ్ళు కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ప్రొడ్యూస్ చేయాలి. ఇది కూడా issued by the officer not below the rank of tahsildar నుంచి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు వెరిఫికేషన్ అప్పుడు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదే backward classes category BC candidates who are selected under the BC category shall produce non creamy layer certificate also కూడా మీరు దాంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేట్తో పాటు ఇవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది at the time of verification అని చెప్పి చెప్తున్నారు. చూడండి ఇక్కడ క్లియర్గా, It has been mentioned in the notification that care must be taken at the time of uploading document that మీరు చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఈ అప్లోడింగ్ అనేది చేసేటప్పుడు డాక్యుమెంట్స్ మీరు ఏదైతే అప్లికేషన్ సబ్మిట్ చేస్తారో దాంతోపాటు ఏ సర్టిఫికేట్స్ అయితే ఇచ్చారో వాటికి సపోర్టింగ్ సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవ్వాలి, కానీ వాటికి అగెనెస్ట్గా ఇప్పుడు వేరేవి ఇవ్వడానికి లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. Under no circumstances the candidate will be permitted to edit the application. Application అనేది ఎడిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు. అలాగే the candidates will not be permitted to produce document which are contrary to the document submitted earlier. మీరు అది వరకు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్కి ఆపోజిట్గా ఎటువంటి డాక్యుమెంట్స్ ఇప్పుడు ఇవ్వడానికి లేదు. The candidates under no circumstances will be permitted to switch over from one community to another. అంటే మీరు ఒక క్యాస్ట్ ఒక కమ్యూనిటీ అని చెప్పేసి తర్వాత మళ్ళీ దాన్ని చేంజ్ చేసుకోవడానికి అటువంటి దాన్ని ఇవ్వడానికి లేదు అని చెప్తున్నారు. సో ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీరు ఫాలో అయ్యి ఈ వెరిఫికేషన్ అప్పుడు ఇవన్నీ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని డీటెయిల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.